ఇంకేం చేస్తున్నారు వారు? ఇండ్లు కట్టుకొని చూనుండిరి అన్నాడు. ఏం చేస్తున్నారట? ఇల్లు కట్టుకుంటున్నారంట. ఇల్లు ఉండడం తప్పేమి కాదండి, నివాసం ఉండడానికి ఇల్లు ఉండడం తప్పేం కాదు. కానీ వారు ఇండ్లు కట్టుకునే విషయంలో కూడా ఇంకా కట్టడాల మీదే మనసు పెట్టారు తప్ప, ఇంకా కట్టడాల మీద మనసు పెట్టేటప్పుడు మీకు మరి తెలుసో తెలీదో, నాకు మాత్రం అనుభవం ఉంది, గంట చేయవలసిన ప్రార్థన 10 నిమిషాలే చేస్తాం, గంట చదవలసిన వాక్యం 10 నిమిషాలే వాక్యం చదువుతాం. కనీసం అది కూడా చదవడం కష్టమైపోద్ది. ఎందుకంటే కట్టడం కట్టడం, మేస్త్రులు వస్తారు, పని చేయాలి, వాళ్ళకి అందించాలి, అది చేయాలి, డబ్బులు చూసుకోవాలి, ఇది చేయాలి, అది తేవాలి, ఇది తేవాలి. ఖచ్చితంగా ప్రార్థన తగ్గుద్ది, వాక్యం తగ్గుద్ది, భక్తి కూడా తగ్గుతుంది. అంత ప్రమాదం ఉంది. ఏదో ఒకనాడు మనం నివాసం ఉంచుకోవడానికి కట్టుకున్న దాంట్లో తప్పేం లేదు, కానీ అంతకు మించి ఇంకా కట్టడం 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 కట్టడంలోనే మన జీవితం అంతా గడిపితే ఖచ్చితంగా ఏమవుతుంది? భక్తి తగ్గుతూనే ఉంటుందండి. మనకు భక్తి తగ్గుతుంది, వాళ్ళకి అసలు ఆ భక్తే లేదు కదా. అలా నిర్విచారంగా వారు బ్రతుకుతూ జీవిస్తున్న దినాలలో ఏమొచ్చి పడింది వారి మీదకి? ఆకాశము నుండి అగ్నిగంధకములు కురిచి వారందరినీ నాశనం చేసిన. అగ్నిలో ఏమున్నాయంటే గంధకం ఉందన్నమాట. ఆ దేశంలో ఉన్నటువంటి గంధకం చాలా తెల్లగా ఉంటుందట. మనం ఇప్పుడు కొంటున్న గంధకాలం పసుపుగా ఉంటాయి. దీని మీద అది చాలా ఒరిజినల్. ఇప్పుడు శాస్త్రజ్ఞులు వెళ్ళి ఆ దేశంలో అంతా పరిశీలన చేస్తున్నప్పుడు గంధపు ముద్దలు దొరుకుతున్నాయి. అవి తీసి స్పూన్లో వేసి అంటించారనుకోండి, ఆ స్పూను కూడా కరిగిపోతుంది. అంత భయంకరంగా పట్టణం ప్రజలు నాశనమైపోవడానికి ఇవన్నీ కూడా కారణాలే. మరలా ఒకసారి, వారు విగ్రహారాధన కలిగిన వారు, వారు దుర్మార్గులు, వారు దుష్టులు, వారు బహుపాపులు, వారు వ్యభిచారులు, వారు స్వలింగ సంపర్కులు, వారు గర్వాంధులు, వారు ఆహార సమృద్ధి కలిగిన వారు, నిర్విచారం కలిగిన వారు, సుఖము కలిగిన వారు, దీనులను దరిద్రులకు సహాయము చేయని వారు. ఎందుకు చేశాడు ఇదంతా? వారిని నాశనం చేయడానికి కారణం ఏంటి? పేతురు రాసిన రెండవ పత్రిక, ఇలాంటి ప్రజలను రక్షించవలసిన దానికి బదులు, వారిని కాపాడడానికి బదులు దేవుడు వారిని ఎందుకు నాశనం చేశాడు? పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం.
మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణము భస్మం చేసి ముందుకు భక్తిహీనులైన వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటకు
మరియు ఆయన సొదొమ గొమొర్రలను పట్టణములను భస్మం చేసి ముందుకు భక్తిహీనులగు వారికి వాటిని దృష్టాంతములుగా ఉంచుటకు వాటిని నాశనము విధించెను అన్నాడు.
నాశనం చేసి.
ఎందుకు చేశాడు ఈ పట్టణాన్ని నాశనం?
ముందుకు భక్తిహీనులైన వారికి హెచ్చరికగా ఉండడానికి చేశాడు అన్నమాట. ఒకటి. రెండు, ఆ పట్టణంలో ఉన్న పాపం ఇంకా చుట్టుపక్కల ఉన్న దేశాలకు పాకిపోకుండా ఉండడానికి ఆ దేశాలను ఏం చేశాడు? పూర్తిగా ఆ జాతులనే నాశనం చేశాడు. ఒకవేళ అలా వదిలివేశాడు అనుకోండి, అక్కడి నుండి ఆ పాపం ఏమవుతుంది? ఇతర దేశాలకు వెళ్తుంది, ఇతర ప్రజలకు వెళ్తుంది. అక్కడ దర్శించేవారికి కానీ లేదా అక్కడి నుంచి వెళ్ళేవారికి కానీ అలా ప్రపంచమంతా అదేమవుతుంది? ప్రాగుతుంది. దేవుడు పూర్వకాలం మందు అమాలేకీయులను తీసేయండి, మోయాబీలను తీసేయండి ఇలాగ ఎందుకు చెప్పేవాడు? వారు భయంకరమైన పాపం మరొక దేశానికి వెళ్లకుండా, మరొక జాతికి అంటకుండా, మరొక ప్రజలకు అంటకుండా, రెండవది తన ప్రజలకు కూడా అక్కడ అంటకుండా, ఇశ్రాయేలీలు ఉన్నారు కదా అక్కడే, ఆ ప్రజలకు కూడా అంటకుండా. మూడవది ముందుకు రాబోతున్న భక్తిహీనమైన ఈ లోకానికి ఒక దృష్టాంతముగా హెచ్చరికగా ఉండడానికి దేవుడు దాన్ని ఏం చేశాడు? నాశనం చేశాడు. ఇప్పుడు పరిస్థితులు చూస్తే ఇక్కడ ఉన్న లోకం కూడా, ఇప్పుడున్న పరిస్థితి కూడా దానికి తక్కువేమీ కాదు, ఇంకా ఎక్కువగానే చేస్తూ ఉన్నది. విగ్రహారాధన ఉన్న దేశాలు మన దేశాలు, ప్రపంచమే విగ్రహారాధన. క్రైస్తవులు చాలా తక్కువ ఉన్నారు, విగ్రహారాధకులు చాలా ఎక్కువ ఉన్నారు. దేవునికి వెళ్ళవలసిన మహిమ చాలా తక్కువే వెళ్తుంది, విగ్రహాలకు వెళ్ళవలసిన మహిమ చాలా ఎక్కువే వెళ్తూ ఉంది. ప్రతి దేశంలో వ్యభిచారులు ఉన్నారు, స్వలంగ సంపర్కులు ఉన్నారు, నిర్విచారణ కలిగిన వారు ఉన్నారు, ఆహారమే ఆహారమే అంటూ ఉన్నారు, కడుతూ ఉన్నారు, అమ్ముకుంటూ ఉన్నారు. భక్తిహీనమైన లోకంగా అయిపోయింది. మరి ఆనాడు సొదొమ గొమొర్రాను విడిచిపెట్టని దేవుడు ఈనాడు ఈ భక్తిహీనమైన లోకాన్ని కూడా విడిచిపెట్టాడు. ఖచ్చితంగా దానిని కూడా శిక్షిస్తాడని. దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే, ఆ పట్టణాన్ని నాశనం చేయకముందు ఒకసారి ఆ పట్టణానికి వెళ్ళి నేను చూస్తాను, అందులో ఒక్క నీతిమంతుడున్నా నేను ఆ పట్టణాన్ని రక్షిస్తానని వెళ్ళాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పదో చూడండి. అంటే ఆ పట్టణంలో ఒక్క నీతిమంతుడు కూడా లేడండి కదా. నేను పరిశోధన చేస్తాను అబ్రహాం ఆ పట్టణానికి వెళ్ళి, ఒక్క నీతిమంతుడున్నా నేను ఆ పట్టణాన్ని రక్షిస్తాను అన్నాడు. ఉన్న నీతిమంతుడు లోతు, ఆ పట్టణస్థుడు కాదు, పరదేశి అతను. అందుచేతే లోతుని, అతని భార్యని, అతని బిడ్డల్ని కూడా ఆ పట్టణంలోంచి బయటికి తీసుకొచ్చేసాడు. ఆ పట్టణంలో అక్కడ ఉన్నటువంటి స్వజనులు లేక అక్కడ పుట్టి పెరిగిన వారిలో ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. అందుకని ఆ పట్టణాన్ని దేవుడు ఏం చేశాడు? నాశనం చేశాడు. ప్రార్థన చేసేవారు లేరు, బలిపీఠం కట్టిన వారు లేరు, దేవుని జ్ఞాపకం చేసుకున్న వారు లేరు. వారు పాపము బహుఘోరమైనది అన్నాడు. చూడండి ఒక మాట, ఆదికాండం 18 అధ్యాయం 20వ వచనం. దాని పాపం ఎట్లా ఉంది?
18:20. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర్ర గొప్పది గనుకను వాటి పాపము బహుభారమైనది గనుక అన్నాడు కదా. దాని పాపం బహుభారమైపోయింది అంటండి. ప్రియులారా, ఇప్పుడున్నటువంటి భూమి కూడా విమోచన కొరకు దేవుని దగ్గర ఏం చేస్తుంది? మూలుగుతూ ఉందన్నాడు పేతురు. ఇప్పుడున్న ఈ భూమి ఈ పాప భారాన్ని మోయలేక ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో ఏం చేస్తుందమ్మా? మూలుగుతూ ఉందట, మూలుగుతూ ఉందంట. ప్రభా, ఎప్పుడు నన్ను విమోచిస్తావు, ఎప్పుడు నన్ను విడుదల పరుస్తావు, ఈ పాప జనాంగం నేను ఎంతకాలం మోయాలి అని భూమి ఏం చేస్తుందట? మూలుగుతూ ఉందంట, మూలుగుతూ ఉంది. భూమి మొర్ర పెడుతుందండి దేవునికి. భక్తిహీనమైన ఈ లోకాన్ని నాశనం చేయడానికి ముందుగా సొదొమ గొమొర్రా పట్టణాలని నాశనం చేసినట్లు దేవుని వాక్యంలో.